హనుమకొండ ఏషియన్ శ్రీదేవి మాల్ రోడ్లోని గ్రావిడ్ హాస్పిటల్లో గురువారం రాత్రి భూపాలపల్లి జిల్లాకు చెందిన గంపల ప్రనూష 29 సంవత్సరాల మహిళకు నార్మల్ డెలివరీ ప్రసవం జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ రమ్య వందనశెట్టి మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో నార్మల్ డెలివరీ చాలా తక్కువగా జరుగుతున్నాయి. మొదటి కాన్పు ఆపరేషన్ ద్వారా జరిగి తర్వాత రెండో కాన్పు కోసం గ్రావిడ్ హాస్పిటల్లో సంప్రదించగా ఇక్కడ ఉన్న అనుభవజ్ఞులైన వైద్యుల సారథ్యంలో నార్మల్ డెలివరీ చేయడం జరిగిందని తెలిపారు.
నమస్కారం. నమస్కారం అండి. నేను doctor Spoorthirao Nadipalli, consultant obstetrician and gynaecologist at Gravid Home Hospitals. 2 days back మా హాస్పిటల్లో వీబ్యాక్ చేశాము. వీబ్యాక్ అంటే vaginal birth after caesarean section. అంటే ఫస్ట్ కాన్పు సి సెక్షన్ అయిన తర్వాత సెకండ్ కాన్పు మనం నార్మల్ డెలివరీ చేయడం. సో అది సక్సెస్ఫుల్గా చేసాం మా హాస్పిటల్లో.
చెప్పండి చెప్పండి.
సో ఫస్ట్ సిజేరియన్ సెక్షన్ అయితే మళ్ళీ సిజేరియనే చేసుకోవాలి అనేది మాత్రం ఒక అపోహ. ఫస్ట్ సి సెక్షన్ అయినా కూడా మనం సెకండ్ డెలివరీకి నార్మల్ డెలివరీ ట్రై చేసుకోవచ్చు. దానికి కొన్ని క్రైటీరియా మీట్ అవ్వాల్సి వస్తుంది. డెలివరీ మధ్యలో ఇంటర్వెల్ మోర్ దాన్ 2 ఇయర్స్ ఉండాలి, అండ్ స్కార్ థిక్నెస్ కరెక్ట్గా ఉండాలి, patient and baby correct పొజిషన్లో ఉండాలి, అండ్ హాస్పిటల్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉండాలి, 24/7 గైనకాలజీ సపోర్ట్ ఉండాలి, అనస్థీషియా టీమ్ ఉండాలి, క్రిటికల్ కేర్, ఇట్లాంటి అన్ని ఫెసిలిటీస్ ఉండడం వల్ల గ్రావిడ్ హోమ్ హాస్పిటల్స్లో ఇలాంటి వీబ్యాక్ డెలివరీస్ అనేవి మేము చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయగలుగుతున్నాము. సో ఫస్ట్ సి సెక్షన్ అయిన తర్వాత పేషెంట్స్ అందరూ భయపడతారు. ఫస్ట్ ఉన్న స్కార్ ఏదైతే స్కార్ ఏమంటారు, స్కార్ ఫస్ట్ వేసిన కుట్లు, ఫస్ట్ గర్భసంచికి వేసిన ఫస్ట్ వేసిన కుట్లు విడిపోతాయి, ప్రాబ్లం అవుతుంది బేబీకి, ఇలాంటి అపోహల ద్వారా నార్మల్ డెలివరీకి ట్రై చేయరు. కొంత పర్సెంట్ ఆఫ్ రిస్క్ ఉంటుంది, కాకపోతే ఆ రిస్క్ కాంబాట్ చేసుకొని అన్ని కరెక్ట్గా చూసుకొని మేము ట్రయల్ ఇస్తాము నార్మల్ డెలివరీకి. సో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉండడం వల్ల పేషెంట్ మోటివేట్, ఫస్ట్ నుంచి పేషెంట్కి డైట్, ఎక్సర్సైజెస్ కరెక్ట్గా చేసి పేషెంట్ని కరెక్ట్గా మోటివేట్ చేయడం వల్ల ఇలా వీబ్యాక్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాము.
వందన్ శెట్టి. సో ఏంటంటే పెరిఫరీస్లో ఫస్ట్ టైం మదర్స్ కూడా నార్మల్ అనేది చాలా తక్కువ మందికి అవుతూ ఉంటుంది. ఈ పెయిన్ భరించకపోవడం లేదా లైక్ ఎక్కువ టైం పడుతుందని వాళ్ళు వెయిట్ చేయకపోవడం. సో మోస్ట్లీ సిజేరియన్ సెక్షన్సే అవుతూ ఉంటాయి. సో ఈ పేషెంట్కి ఏంటంటే మేము ఫస్ట్ సిజేరియన్ అయినా second time normal delivery try చేసాము. చాలా మంది ప్రజలకు అసలు అవగాహన లేదు. ఒకసారి సిజేరియన్ అయితే తర్వాత ఆపరేషనే అని ఫిక్స్ అయిపోతారు. వాళ్ళకి అసలు ఆ ఆప్షన్ ఉందని కూడా తెలియదు. సో ఏంటంటే ఒకసారి సిజేరియన్ అయిన తర్వాత కూడా వాళ్ళు ఒక క్రైటీరియా ఉంటుంది, అది మీట్ అవుతే నార్మల్ డెలివరీ ట్రై చేసుకోవచ్చు. సో ఆ నార్మల్ డెలివరీ ఎలాంటి ప్లేస్లో ట్రై చేయాలి, 24/7 డాక్టర్స్ ఉండాలి, అనెస్థీషియా టీమ్ ఉండాలి, ఐసీయూ ఉండాలి, ఎమర్జెన్సీ ఓటీ ఉండాలి. ఇవన్నీ ఉన్న హాస్పిటల్స్లోనే మీరు అలాంటివి ట్రై చేయొచ్చు. సో మా గ్రావిడ్ హోమ్ హాస్పిటల్లో ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో మేము ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీస్కి either first time mothers or previous caesarean sections ఉన్న వాళ్ళకి నార్మల్ డెలివరీ కంపల్సరీ ఆప్షన్ ఇస్తాము. వన్ ఫస్ట్ నుంచి ప్రిపేర్ చేస్తాము దానికి. మాకు టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నాము. సో కంపల్సరీ నార్మల్కి ట్రై చేసి మోస్ట్లీ నార్మల్ అయ్యేటట్టు చూస్తాము.
మీ పేరేంటి?
డాక్టర్ రమ్య వందన్ శెట్టి.